పెద్దాయనా, నువ్వు వెయ్యేళ్ళు వర్ధిల్లు పెద్దాయనా. పేదోళ్లకు సాయం చేసే పెన్నిధివయ్యా పెద్దాయనా.
గుడి లేని దేవుడంట బంగారు స్వామి, గుడి చేసుకున్నదయ్య నిన్ను గంగభూమి. గుడి లేని దేవుడంట బంగారు స్వామి, గుడి చేసుకున్నదయ్య నిన్ను గంగభూమి.
నేల ఎండిపోయి గుండె మండిపోయి మెతుకే మాకు కరువాయి. చేను బీడు వారి మేను మోడు వారి బతుకే మాకు బరువాయే. కూడెట్టి లేనోళ్ళ కాపాడువాడా, మా గుండె గుళ్ళోన కొలువైన వేళ. పెద్దాయనా, నువ్వు వెయ్యేళ్ళు వర్ధిల్లు పెద్దాయనా. పెద్దాయనా, నువ్వు మా పాలి దైవం పెద్దాయనా. పెద్దాయనా, నువ్వు మా పాలి దైవం పెద్దాయనా.
జయంతి సందర్భంగా మన ఇళ్లపల్లి గ్రామంలో ఏర్పాటైనటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఇళ్ళపల్లి సోదర సోదరీమణులందరికీ కూడా, అదేవిధంగా నాయకులకి అందరికీ కూడా పేరు పేరున ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈవేళ చాలా గ్రామాల్లో తిరిగాను, చాలా చోట్ల చాలా ఘనంగా ఈ కార్యక్రమాలు జరిగినాయి. కానీ ఒక విషయం చెప్పదలుచుకున్నా, ఇంత చిన్న గ్రామం, మారుమూల గ్రామంలో ఇక్కడ జరిగింది నెంబర్ 1 అని మాత్రం చెప్తున్నాను. నెంబర్ 1 ఈ టైంలో కూడా ఇంతమంది మరి నాయకులు, కార్యకర్తలు ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మీ అందరికీ కూడా రెండు విషయాలు చెప్పదలుచుకున్నా. స్వర్గీయ రాజ ముఖ్యమంత్రి ఉండగా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకి దేశంలో ఎక్కడా లేని విధంగా ఈ ప్రాంతమైనటువంటి మన ప్రాంతాల్లో కూడా బోర్లకి ఉచితంగా విద్యుత్ ఇవ్వడం అవనివ్వండి, లేదంటే పిల్లల చదువుకి ఫీజు రింబర్స్మెంట్ అవనివ్వండి, ఎక్కడ భారతదేశంలో ఏ రాష్ట్రంలోనూ ఉండేది కాదు. అది కేవలం ఆంధ్రప్రదేశ్లోనే అప్పటి గౌరవ ముఖ్యమంత్రి అయినటువంటి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించారు. అందుగురించే ఆయన చనిపోయి ఇన్ని రోజులైనా కూడా రైతులు, పేద ప్రజల గుండెల్లో ఎప్పుడూ కూడా దేవుడుగానే చిరస్థాయిగా కూడా ఆయన నిలిచిపోతున్నారు. తర్వాత వచ్చిన ప్రభుత్వాలు, ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా కూడా ఆయన ప్రవేశపెట్టినటువంటి స్కీముల్ని ఏది కూడా రద్దు చేయలేదు, తప్పనిసరిగా అమలు చేయవలసిందే. ఈ రోజున బీసీ, ఎస్సీ, అదేవిధంగా ఆర్థికంగా వెనుకబడిన మరి కులాలకు సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో పిల్లలు ఇప్పుడు ఇంజనీరింగ్ చదవాలంటే 60 నుంచి 90 వేలు అవుతుంది సంవత్సరానికి. రాజశేఖర రెడ్డి గారి టైంలో కానీ, జగన్మోహన్ రెడ్డి గారి టైంలో కానీ అందరికీ కూడా ఫీజు రింబర్స్మెంట్ కింద ఒక్క రూపాయి కూడా కట్టక్కర్ లేకుండా పేద ప్రజలకు ఉపయోగపడేది. కానీ ఈ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వక ఇప్పుడు విద్యార్థులు చదవలేక, ఒకవేళ చదువుదామన్నా కూడా ఫీజు కట్టలేక 60 నుంచి 90 వేలు, అది కట్టకపోతే మీ టీసీలు ఇవ్వం, మీ మార్కుల లిస్ట్ ఇవ్వం, మీ పాస్ సర్టిఫికెట్ ఇవ్వమని కాలేజీ యాజమాన్యం బెదిరిస్తుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఏ ఒక్క కాలేజీ కూడా అటువంటి బెదిరించే సాహసం కూడా చేయలేదు. కారణం వాళ్ళకి ముందే చెప్పారు ఇన్స్ట్రక్షన్, ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ మీరు డిమాండ్ చేయడానికి వీలు లేదని ఆయన ఆదేశాలు జారీ చేశారు. కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫీజులు కట్టలేక మధ్యలో ఇంజనీరింగ్ మానేసి చదవలేక చాలా మంది యువతీ యువకులందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇక మరి జగన్మోహన్ రెడ్డి గారి గురించి చెప్పాలంటే మరి మనందరికీ కూడా తెలుసు, ఎక్కడా లేని విధంగా సంక్షేమ కార్యక్రమాలు ఆయన అమలుపరిచారు. ముఖ్యంగా పేద ప్రజలకు. ఈ కూటమి ప్రభుత్వం నాయకులు మాత్రం అది చేస్తాం ఇది చేస్తామని అరచేతిలో వైకుంఠం చూపించి ఎక్కడ అమలు చేయలేనటువంటి వాగ్దానాలు అమలుపరుస్తామని చెప్పి ప్రజలు మోసం చేయడం జరిగింది. వాళ్ళు అధికారంలోకి వచ్చారు. మొదటి సంవత్సరం ఏ ఒక్క రైతుకి రైతు భరోసా కింద ఒక్క రూపాయి సహాయం కూడా చేయలేదు. అదేవిధంగా చదువుకుని పిల్లలకు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వేసినట్టుగా అమ్మఒడి మొదటి సంవత్సరం ఎవ్వరికీ ఇవ్వలేదు. అదేవిధంగా ఇక్కడ బీసీ ఎస్సీలు ఎక్కువ మీ గ్రామం అంతా కూడాను. మరి బీసీ ఎస్సీలకు సంబంధించి 50 సంవత్సరాల నిండితేనే పెన్షన్ అన్నాడు. ఏ ఒక్కరికి కూడా పెన్షన్ 50 సంవత్సరాలు కాదు కదా, గతంలోనే 60 సంవత్సరాలు నిండిపోయిన వాళ్ళకి ఇంకా ఈ రోజుకి కూడా పెన్షన్ రావట్లేదు. భర్తలు చచ్చిపోయిన వాళ్ళకి కూడా మరి ఎవరైతే వైవిధ్యం పొందారో వారికి వితంతు పెన్షన్ కూడా ఇంకా శాంక్షన్ అవ్వడం లేదు. ఈ రకంగా వాళ్ళు చేస్తూ ఇంకో మోసం కూడా చేశారు. 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఆడపిల్లకి కూడా అతను నమ్మి మోసపోవడం. అంతేకాకుండా ఆయన మాట వినని వాళ్ళని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరుల్ని కూడా ఏదో రకంగా వేధించాలని, వాళ్ళపైన దాడులు చెయ్యాలని, దాడులు చేస్తూ హింసిస్తూ ప్రజల్ని భయభ్రాంతులు చేశారు. ఆయనేంటి, ఆయన కొడుకేంటి, వాళ్ళ తాలూకు వాళ్ళేంటి. అందులో భాగంగానే ఆఖరికి మీ గ్రామానికి వచ్చి స్వయానా మీ గ్రామ ప్రథమ పౌరుడైన ప్రెసిడెంట్ గారిని కూడా కిడ్నాప్ చేసి తీసుకుని వెళ్ళి అక్కడ చిత్రవదలు చేసి ఆయన్ని హింసించాలని వాళ్ళందరూ కూడా ఇక్కడికి రావడం. కానీ మీ గ్రామస్తులు చూపిన తెగువ మిగతా గ్రామాలకి ఆదర్శవంతం అయింది. ఎక్కడికక్కడే వచ్చిన వాళ్ళు పారిపోయి కాళ్ళ బేరానికి వచ్చేలా చేశారు మీ గ్రామస్తులు. నిజంగా ఈ సందర్భంగా మీ గ్రామస్తులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే అటువంటి రౌడీ మూకల్ని గ్రామంలోకి వచ్చిన వాడిని కదలనివ్వకుండా బంధించి పోలీసులకు అప్పచెప్పడం అంటే సామాన్యమైన విషయం కాదు. మారుమూల గ్రామం, అందరూ కూడా బీసీఎస్సీలు ఉన్న గ్రామం. మీ గ్రామంపైనే దండయాత్రకు వచ్చారు ఎమ్మెల్యే అనుచరులు. వాళ్ళని ఏ రకంగా మరి అటాక్ ఇచ్చారు. మన నియోజకవర్గమే కాదు, రాష్ట్రంలోనే ఈ కూటమి ప్రభుత్వానికి సంబంధించిన నాయకులు ఇటువంటి దౌర్జన్యాలు చేసి వాళ్ళని ఎదిరించి వాళ్ళని పట్టుకుని వాళ్ళకి దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పచెప్పిన చరిత్ర మన ఇళ్లపల్లి గ్రామానికే చెందిందని.
గుర్తొచ్చేలా చేశారు. నిజంగా మీ తెగుని మళ్ళీ మళ్ళీ అభినందిస్తూ, ఎప్పుడూ కూడా మనం అధికారంలో ఉన్నా లేకపోయినా కూడా ఎప్పుడు పిలిచినా మీకు అందుబాటులో నేనుంటాను, మన నాయకులు ఉంటారు. మా సర్వీసులు ఎప్పుడూ కూడా, మా సేవలు ఎప్పుడూ కూడా మీ గ్రామానికి ఎప్పుడూ కూడా అందుబాటులో ఉంటుందని ఈ సందర్భంలో తెలియజేస్తూ, మరి ఈ టైంలో నన్ను ఆహ్వానించి ఇటువంటి చక్కని కార్యక్రమంలో పాల్గొనేలా చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా పెద్దవాళ్ళు నాయకులు ఉన్నారు, వీళ్ళందరూ కూడా ఫస్ట్ నుంచి కూడా పార్టీ కష్టపడి పనిచేసేవాళ్ళే. కానీ ఈ రోజున యూత్ లేకపోతే వీళ్ళు కూడా చేసేది ఏదీ లేదు. ఈ పెద్ద నాయకులు కూడా మీ అందరి సపోర్ట్. మరి ఈ వేళ ఈ కార్యక్రమం కూడా తప్పనిసరిగా వస్తాను. ఎందుకంటే మీ గ్రామం అంటే మొదటి నుంచి నాకు అభిమానం, అదేవిధంగా నన్ను అభిమానించే వ్యక్తులు. అంతేకాకుండా ఈ మధ్య మరి ఎమ్మెల్యేకి సంబంధించిన రౌడీలు మీ గ్రామానికి వస్తే ఏ రకంగా బుద్ధి చెప్పి తెగువ చూపించారో మీ అందరినీ కూడా అభినందించడానికి కూడా రావాలి మీ గ్రామానికి. ఈ సందర్భంగాను.